Hi friends, good morning, శుభోదయం. పొద్దు పొద్దున్నే ఇప్పుడు నువ్వు నన్ను ఏదైతే అడిగావో క్వశ్చన్లు అవి మళ్ళీ అడుగుదాం అంటున్నా. ఫ్రెండ్స్ ఇదిగో వర్కర్స్ అయితే వచ్చారు, అక్కడికి వెళ్ళాను. అను ఫోన్ చేసి టీ తాగుదు రా అంది. మా వదిన వాళ్ళ ఇంట్లో టీ పెడితే ఇటు వచ్చామన్నమాట. ఈరోజు మా వదిన వాళ్ళ కూర ఏం కూర వదిన?
చిక్కుడుకాయ టమాటా
ఎల్లమ్మటి వస్తారా, ఆ దగ్గర తీసుకున్నావా?
కొట్టుకెళ్ళి తెచ్చుకున్నా, ఇల్లంటే తీసుకోరా.
బావా ఇది చూసావా, ఇందులో ఇది వచ్చింది. ఫ్రెండ్స్ ఇది తెలుసా, వైలెట్ కలర్ది,
అన్నిట్లో అయ్యే ఉంటాయి. ఏ ఇందులో చూసావా పురుగు వచ్చింది.
వైలెట్ కలర్. ఏ మా పొలంలో పురుగులు వచ్చాయా, మా చిక్కుడుకాయలో పురుగులు వచ్చాయి. ఎత్తు నీ అమ్మ సోది.
నాకు ఓ మాట అడిగానే నిన్ను.
ఎప్పుడు చూసి నీ ఫోన్లో ఛార్జింగ్ ఉండదా నేను అన్నా. అప్పుడు మా
ఇందులో కూడా వచ్చింది. నేను చూపిస్తున్నానే మెంటల్, చూపిస్తున్నానే.
కొడక ఆ పురుగుని బండకేసి ఇలా రుద్ది అది పేస్ట్ మీద పెట్టి పళ్ళు తోమిస్తా.
ఛీ,
నీ అమ్మ ఎక్స్ట్రా చేస్తే అట్టుంటది మరి మనతోటి.
జాంబీ సినిమా గుర్తొచ్చింది.
రాత్రిలో సినిమా చూసాం, the hills the ఏదో ఉంటుంది,
మా the hill have eyes.
అది చూడండి. అమ్మా వదిన ఏంటి అది ఇప్పుడు అడుగు. నా ఫోన్ వచ్చేసి నలభై వేల రూపాయలు ఈ ఫోన్ వచ్చేసి.
నీ ఫోను నలభై వేల రూపాయలు.
ఏమంటే మర్చిపోయా, మీకు చూపిద్దాం చూపిద్దాం అనుకున్నాను. నిన్న పౌచ్ చేయించడానికి వెళ్ళాను. సంవత్సరం అయిందని ఆ పౌచ్ కొనుక్కొని, నేను సంవత్సరం అయింది పౌచ్ కొనుక్కొని. ఇక్కడ గ్లాసులు వేసి టచ్ పని చేయట్లేదు సరిగ్గా, అందుకని గ్లాస్ మార్పించుకున్నా. ఈ వెనకమాలేమో డస్ట్ దూరిపోయి చుక్కలు చుక్కల్లాగా ఫోన్ వెనకమాల బొక్కల్లా పడిపోతున్నాయి, అందుకని చెప్పేసి పౌచ్ మార్పిచ్చేసుకున్నాను. దానికి మా ఆవిడ రాత్రి నుంచి జాతర జాతర జాతుంది, నా ఫోన్కి నువ్వు ఏం చేయలేదు అది ఇది అని.
నేను ఏం పౌచ్ వాడతానో మీకు తెలుసా? ట్రాన్స్పరెంట్ది, రబ్బర్ది.
అవును, ఎందుకంటే అది వీడియోస్ తీయడానికి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట.
ఏం కాదు, జేబులో పెట్టుకోవడానికి కన్వీనియంట్ గా ఉంటుందని పిచ్చిది కొనిచ్చాడు నాకు. అసలు ఎవరన్నా వాడతారా ఈ ఫోన్ కి అట్లాంటి పిచ్చి పౌచ్?
క్రేజ్ అయ్యింది బాబా, చూసావా నాకు తెల్లగా చుక్కలాగా వచ్చింది.
నువ్వు డైవర్ట్ చేయకు, చంప పగులుతుంది. రే నువ్వు ఒకడు కదులురా, నేను కదలకు.
అల్హమ్దుల్లా. సో ఇప్పుడు వదిన అడుగు, వదిన ఇప్పుడు అడుగు వదిన.
నాకు నీ ఫోన్ ఎంతైంది?
నలభై వేలు వదిన.
నలభై వేలు పెట్టి ఫోన్ కొన్నావు. ఎప్పుడు నీ ఫోన్ టైం చెప్పిందా?
చెప్పలేదు
ఫోన్ వచ్చిందని చెప్పిందా?
చెప్పలేదు.
నా టైం మూడు, నా ఫోన్ మూడు వందలు. టైం టైం చెప్పుద్ది, ఫోన్ వచ్చిందని చెప్పుద్ది, నెంబర్ కూడా చెప్పుద్ది.
ఇప్పుడే
నీ ఫోన్ నలభై వేలు పెట్టి ఫోన్ కొన్నావు ఎందుకు?
ఇప్పుడు టైం ఎంత చెప్పు.
టైం పది పద్దెనిమిది.
మూడు వందల పది పద్దెనిమిదా?
ఒరే
ఒక్కటి చెప్పురా, ఒక్కటే
యాడా
ఎక్కడ చెప్పింది ఇదిగో నాది పది పద్దెనిమిది, మరి నాది చెప్తుంది కదా టైము.
అది చెప్పిద్ది, వాయిస్ తో చెప్పిద్ది.
ఇందాక చెప్పింది. ఆ
దాని
నాది చెప్పింది వెదర్ ఎలా ఉంది ఏంటి, వెదర్ ఎలా ఉంది, వెదర్ రిపోర్ట్ ఏంటి, ఈరోజు వాన పడిద్దా పడదా, అసలు ఎండ ఎంత ఉంది, ఈరోజు మా వదిన ఏం కూర
నువ్వు రాలే అప్పటికి.
అవన్నీ నువ్వు సెట్ చేసుకుంటే చెప్పిద్ది, అవన్నీ అదే
వండుతుంది,
ఆ
చెప్తుంది డైరెక్ట్.
మా వదిన ఏం కూర వండుతుంది ఏంటి ఇవన్నీ చెప్పిద్ది. మరి అట్ట ఉంటుంది మరి మనతోటి. బావ ఈరోజు మన కూర ఏంటి?
అడక్కొచ్చుకునే కూర,
అరవై ఆరు కూరలు అయితే మా ఈరోజు.
మా అక్క దగ్గర అడుక్కునే కూర.
ఫ్రెండ్స్ మర్చిపోయా, మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ ఇందులో నేను ఒక ప్రాంక్ వీడియో యాడ్ చేస్తాను. మా వదిన మీద చేసింది. మా వదిన మా వదినలో ఒక జాంబీ కనపడింది చూడండి. ప్రాంక్ వీడియో మామూలుగా ఉండదు అనమాట,
జస్ట్ రాత్రే చూసాం.
సరేనా? సో అది ఈరోజు అయితే మా వదిన వాళ్ళ ఇంట్లో టమాటా చిక్కుడుకాయ అనమాట. మరి మా ఇంట్లో ఏమైద్దో.
మీ ఇంట్లో ఏంటో స్పెషల్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఆ వీడియో ఎలా ఉంది, జస్ట్ ఫన్ కోసం తీసింది. ఆ వీడియోలో అక్క భయపడుతుంది, అంటే ఎలా అది తెలుసు, నేను కావాలనే చేస్తున్నా అన్న విషయం తెలుసు, కానీ ఆ ఏమంటారు తీసుకోలేదన్నమాట. అది ఆమెకంత జుగుప్సంగా ఉంటది అనమాట. ఇది ఆ వేషం అలా రావడం అనేది నచ్చదు, అందుకే అట్లా రియాక్ట్ అవుతుంది. బాగుంటది వీడియో చూడండి, చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా ఎవరికైనా ఫీలింగ్ ఉంటుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే కూరలు బువ్వలు ఏం చేయను, కానీ వెళ్ళి అన్నం వండి పులిహోర చేస్తాను. అందరం అక్కడ పొద్దున పూట తినేసి సాయం మధ్యాహ్నానికి ఇక్కడ తినేస్తాం అన్నమాట.
బాగా ఈ మటుకు భలే ఉన్నాయి వైలెట్ కలర్.
చాలా ఉన్నాయి.
అవి మాత్రం అలాంటి ఆయనకి అసలు ఒక్కటి కూడా రాకుండా
అబ్బా
అసలు అరే అది వండాలి, సెట్ ఇక్కడ లేకుండా తీసుకెళ్ళిపోతా.
ఛీ, అసలు ఈమె దగ్గర అంటున్నాను చూడు నేను, పోయి పోయి నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు అని ఇవ డైలాగులు వినలేకపోతున్నాను రా స్వామి.
వదిన టమాటాలు సన్న కొయ్యి, మంచిగా మగ్గని, పెద్ద పెద్ద ఊరంత ముక్కలు కొయ్యి, లేకపోతే అది ఇటు నేను కోసి పెడతాను.
పోయరాదు పోయరాదు.
ఉండండి కోసేస్తాను నేను.
పక్కన కొనుక్కోవాలి.
వేడిగా ఉన్నాయి నీళ్ళు. ఏంటది నా ఈ నీళ్ళు ఇంత వేడిగా ఉన్నాయి?
ఈ రోజుల్లో టమాటాలని వేడి నీళ్ళు కడుక్కొని కూర వండుకోవాలంట.
ఓరమ్మ రిచ్చో, వేడి నీళ్ళు కడుగుతుందేమా టమాటాలు?
ఏ కాదులే, ట్యాంక్ లో నీళ్ళు.
ట్యాంక్ లో నీళ్ళు వేడిగా ఉన్నాయి.
అమ్మ మెయింటెనెన్స్ మా ఫీజులు ఎగిరిపోయిన కూరగాయలు ఏమో వేడి నీళ్ళు కడిగి మరీ శుభ్రం చేస్తుందంటే అనుకున్నా. అంత సీన్ లేదైతే ఇక్కడ. కొత్తగా కొన్నా మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు చాకు, నాకు కావాల్సిన చాకు కొనిపించుకున్నాను అక్కడ, అది కోయడానికి ఇబ్బంది అవుతుంది. బా బాగా దిగుతుంది ఇది.
అవును, ఇది నా చేయి కూడా కోసుకున్నా నేను.
ఇప్పుడు సికినా
ఆహా, చిక్కుడుకాయ టమాటా నిన్న
మా చేతులు తగినాయి అంటున్నా నిన్న అయితే మీరు తినండి. అయిపోయిందండి మొత్తం కోసేసాను.
వచ్చారమ్మా.
ఇగో టమాటాలు. ఇక మా ఇంట్లో పులిహోర కోసం అని చెప్పి వెళ్ళిపోతున్నా. ఈ లోపల లక్కీగా లేచి వచ్చాడు, అమ్మే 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 అనుకుంటూ. పదమా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాము. మొత్తం రూమ్లన్నీ ఊడ్చుకోవటం, అంట్లన్నీ బయట వేసుకోవటం, కడగాల్సినవి తొడవాల్సినవి అన్నీ సపరేట్ చేసుకోవటం మొత్తం చేసాం. ఇప్పుడు పులిహోర చేసుకోవాలి, వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసుకోవాలి. ఏమే మస్తు పని ఉంది. మనం ఏమి పక్క బట్టలు మడత పెడుతుంది అనమాట. మర్చిపోయా, ఈ రూమ్ ఊడవాలిగా, ఇది మర్చిపోయా.
అను ఏమో అంట్లు పనులు అవన్నీ చూసుకుంది, నేనేమో ఇల్లు ఊడవడం చూసుకున్నాను. ఇప్పుడు తను పక్క బట్టలు ఎత్తుతుంది. ఇప్పుడు నేను బెడ్రూమ్ ఊడుస్తాను. వైఫ్ అంటే షేరే, ప్రతి పనిలో షేరే, చేసుకుంటూ పోతూనే కదా అవుతుంది పని. అది సరే. ఇన్ని ఎందుకు వస్తున్నాయి అంటే బాబాయ్ గడళ్ళు సాజీలు ఇక్కడే పడుకుంటారు కదా, సో వాళ్ళకి సపరేట్ బెడ్ అనమాట. సరే నేను కూడా ఇవన్నీ మడతేస్తా ఉండండి.
సమ్మర్ కదండి, పిల్లలు సరదాగా సినిమాలు చూస్తూ మంచిగా సమ్మర్ని ఎంజాయ్ చేస్తున్నారు.
ఏసీలో అది కొద్దిగా చల్లగా ఉంటుందిగా. అక్కడ ఏంటంటే డాబాలు ఏమవుతుంది అంటే పొద్దునుండే ఎండలకి సాయంత్రం మంచి సెగ వస్తుంది అనమాట డాబాల్లో ఉంటే. చెప్పాక రా పొద్దు రాత్రి కూడా సినిమా చూసామని, అలాగా సినిమాలు చూస్తూ కొద్దిగా ఎండాకాలం ఎంజాయ్ చేస్తున్నాను అనమాట.
చిల్ అవుతున్నాం పిల్లలతో సమ్మర్ని చిల్.
అయ్యి మనిషి మీద వేసేద్దామా, దాని మీద అక్కడ పెట్టేస్తావా?
ఏ అక్కడే పెట్టేస్తా.
ఈ ఇల్లే సరిపోవట్లేదు, ఇంకా ఆ ఇల్లు ఏం సరిపోద్దా ఏమే?
అవునే బాబు, అన్నీ నిదానంగా ఒక్కొక్కటి ప్యాక్ చేస్తానే.
ఆ స్టోర్ రూమ్లో పెట్టాల్సిన వాటి వరకు పెట్టేసి, ఏమంటే ఆ పై రూమ్లో కూడా పెట్టాల్సిన వాటి వరకు పెట్టేసి,
అంట్లు మంచిగా తోమేసి ఎండలో ఆరబెట్టేసి తూడ్చి సర్దేసేయాలి మొత్తం. ఒక్కసారి క్లీనింగ్ అంటే అవ్వదు, ఒకసారి చేసుకోలేము. అన్నీ తోముతూ కడుగుతూ తూడ్చేసి ఒక్కొక్క బాక్స్లోకి సర్దేసి పెట్టుకున్నాం అనుకో, గబానా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇంకా అదంతా రెడీ అయ్యాక తోమడం మొదలు పెట్టామంటే ఇంకా మళ్ళీ ఒక నెల పట్టిద్ది నాకు.
మ్యాక్సిమం మేము ఊరు బయలుదేరేది ఈరోజే అనుకుంటున్నాము. మరి ఏమైతే చూడాలి, అయిపోవచ్చు సాయంత్రంలో బయలుదేరి వెళ్ళిపోవచ్చు, సాయంత్రం బయలుదేరి వెళ్ళిపోవచ్చు.
ఓప్సే పోయినాయి.
వెళ్తే కనుక మేము ప్రిన్సీ మీరంతా అక్కడే ఉంటారు కదా, నేను ఒక్కనే రిటర్న్ వచ్చేది. వెళ్తే ఒకరోజు ఉండేటట్టయితే బాబాయ్ గారిని తీసుకొని వెళ్తాను, వస్తాను అంటే తోడికి వెళ్ళి దింపేసి మేము ఒకరోజు ఉండి వచ్చేస్తాం అనమాట. ఇంటి పనులు చూసారు కదా, సీలింగ్ పనులు స్టార్ట్ అవుతాయి. ఇక మనం ఉండాల్సిందే దగ్గర, ఖచ్చితంగా ఆప్షన్ లేదు. సో ఇంక ఇదంతా ఒక రౌండ్ ఊడ్ చేసి బ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఫోన్లో అసలు ఛార్జింగే ఉండడానికి అవ్వట్లేదండి.
నీ పుత్రుడా రత్నం చూద్దురా ఏం చేస్తున్నా,
ఏమైంది, ఈడేదో చేశాడంట కనుక.
ఏం చేస్తున్నావు కొడుకా?
ఏం ఊపుతా బ్రష్ చేస్తున్నావు అనే రుద్దు మరిది.
బ్రష్ చేస్తున్నానండి లక్కీ గారు. బ్రష్ చేస్తున్నావమ్మా? రుద్దు ఈ రుద్దు.
నా వల్లనే సరిపోతుంది, మింగేస్తున్నా నా కొడుకు.
పేస్ట్ వేసి ఇచ్చావమ్మా? ఓకే సరే, నువ్వు కానీ కానీ నాన్న రుద్దుతా ఉండు, మనం ఈలో బిల్లు ఉడుద్దాం. మీకు ఇంకో విషయం చెప్పాలండి, నిన్న ఒక బుట్టలు పోగులు ఆర్డర్ వచ్చినాయి. వాటిల్లో వాళ్ళేమో మనమేమో పది గ్రాములు ఇంతకుముందు మనం చేపించిన మోడల్స్ చూపించాను నేను వాళ్ళకి శాంపిల్, అయ్యేం వాళ్ళకి అంత ఇదిగా నచ్చలేదు. కానీ వాళ్ళేమో ఇప్పుడు మనకి వన్ గ్రామ్ జ్యువెలరీ వస్తాయి చూసారా, మంచి హడావుడిగా ఇంతెంత ఉండి చెవులకి ఇంతెంత ఏలాడుతూ ఉంటాయి చూసారా, వాళ్ళేమో అవి సెలెక్ట్ చేసుకుంటున్నారు.
లక్ష్మీదేవి
అవి చేయాలంటే మనకి ముప్పై గ్రాముల నుంచి ఇరవై ఎనిమిది గ్రాములు, ముప్పై గ్రాములు, ముప్పై రెండు గ్రాములు అవుతున్నాయి చెవులకి. నేనేమో వాళ్ళు పది గ్రాములు అన్నారు కానీ చెప్పి పది గ్రాములు అయ్యే మోడల్స్ నేను చూపిస్తున్నాను, వాళ్ళకి అవి నచ్చట్లేదు. అయ్యే మనం ఇంతకుముందు చేసినవి ఒకవేళ కుదిరితే నేను మీకు అవి చూపిస్తాను. పది గ్రాములు ఎంత ఉంటాయి, ముప్పై గ్రాములు ఏ మోడల్ వస్తున్నాయి ఏంటి, అసలు ఏ మోడల్ బాగున్నాయి ఏంటి అన్నది మీరు కూడా ఒకసారి సెలెక్ట్ చేయండి. పది గ్రాముల్లో కదా, పది గ్రాములు అయితే పది నుంచి పదహారు గ్రాములు అయితే పర్ఫెక్ట్ అండి. ఎనిమిది గ్రాములు అంటే చెవి మొయ్యగలదు, అంతకుమించి ఓవర్ అంటే ఇది ఇలా సాగిపోద్ది. మనం అల్లు అర్జున్ సినిమాలో వంద అచ్చే వంద అచ్చే అని ముసలి ఆమె పాట పాడుతూ ఉంటుంది కదా, చెవికి ఇంత పెద్ద బొక్క పడిపోయి కదా గాలాడతా అలా అయిపోతాయి చెవిలో. ముప్పై గ్రాములు అంటే ఒక్కో చెవికి పదిహేను పదహారు గ్రాములు మొయ్యటం అంటే మామూలు విషయం కాదు.
ఎందుకురా లక్కీ, ఈ గోడని మనం ఉన్న రోజులైనా బతకనీయరా బాబు.
సో అందుకని చెప్పేసి మనం అవి కాకుండా వేరే చూపిస్తున్నాం. వాళ్ళు లేదు నేను వేరే సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పేసి అన్నారు. ఆ మోడల్ దగ్గర రన్ అవుతుంది. సో అది మీకు కూడా ఫోటోలు యాడ్ చేస్తాను చూడండి. వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఫోటోలు మనం సెలెక్ట్ చేసిన ఫోటోలు యాడ్ చేస్తాను చూడండి. ఇక ఇల్లు చేద్దాం, ఆకలి వేసేస్తుంది బాగా.
బావా పర్ఫార్మెన్స్ చూసావా?
ఏమైంది?
కత్తెర కింద పడ్డది, తగల్ల కాలికి వచ్చేసి అమ్మో అమ్మో అని చూపిస్తుంది.
నాకు అదే అనిపించింది, ఆడు నిన్ను డామినేట్ చేస్తున్నాడు పర్ఫార్మెన్స్లో.
ఏం పర్ఫార్మెన్స్
తల్లి నోట్లోంచి దూరం రావటం అంటే ఇదే, ఇదే అదే ఆడికి అంత పర్ఫార్మెన్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అనుకున్నాను.
మొహం అయ్యే దగ్గర
ఇత్తోటైతే చెట్టు ఒకటి అయిద్ది అంటారు కదా, అలాగా
వద్దులే కొడుకా.
ఓవర్ ఓవర్ అరే ఇంట్లో ప్రతి ఒక్కరు పర్ఫార్మర్ రా, నేను తప్ప. ఇల్లు లేస్ ప్యాకెట్లు ఎక్కడ పడితే అక్కడ వేస్తుంది. ఎందుకురా
ఏం చేస్తున్నావు నాన్న?
ఇల్లు
ఎవడన్నా మంచం ఎక్కి అట్లా ఊడుస్తాడా అని?
వేరే కింద మళ్ళీ మట్టి అంటిద్దిగా కాళ్ళకి, మళ్ళీ చెత్త లోపలికి వచ్చింది.
అసలు ముందు కాళ్ళ మట్టి దులుపుకున్నావా లేదా నువ్వు?
స్నానం చేసి వచ్చా మంచం ఎక్కడం కోసం.
ఏ దిగు, నువ్వు దిగి ఊడుచు.
ఇదిగో ఇలా ఊడ్చిన తర్వాత కొద్దిగా అప్పుడు ఇలా వచ్చి ఇలా ఊడుస్తాను అనమాట.
ఇప్పుడు మేము ఊడుస్తున్నావు కాబట్టి మేము కూడా చెత్త వేయాలి, మళ్ళీ కోడికి ఇవి పెట్టాలి. ఇక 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 లేట్ అవుతుంది దా.
మా లక్కీ తింటున్నావా? ఇట్రా. బ్రష్ చేసింది మా అమ్మ, డ్రై ఫ్రూట్స్ తింటుంది. దా బేటా చూపి, ఎయ్యి పప్పులు చూపిద్దురా.
నాకు మాత్రం టీ ఇచ్చింది, ఇంట్లో పని చేపిస్తుంది.
ఆ ఆ సరేలే వెళ్ళు నువ్వు. ఓ ప్రిన్సీ కిచెన్ ఊడ్చామా అక్కడే మాకు, కిచెన్ ఊడ్చాము అక్కడే మాకు.
బోయవాని
ఇట్రా
ఏంటన్నా ఎక్స్ట్రా చేస్తున్నావు? కిచెన్ ఊడ్చాము ఏంటి? కిచెన్ ఊడ్చాడు పప్ప అక్కడ ఏమాకు అని చెప్పాలి. కిచెన్ ఊడ్చాము ఏంటి?
కిచ్ బావా నువ్వు చేస్తే ఒకటి నేను చేస్తే ఒకటే బావా.
ఏదో నువ్వు చేసినట్టు. అబ్బాబ్బా బాబా, వీటికి ఏం తక్కువ లేదురా నాయన.
ఇదే నేను తీసిస్తాయమ్మా.
పనులే వంతులేసేటప్పుడు అది నీది ఇది నాది అంటావుగా మరి.
ఎప్పుడన్నా అలా నేను పతియే పత్తాపరమని ఒక ఇదిగా ఉంటాను నేను.
ఈ చడ్డీ ఎవరిది మర్యాదగా చెప్పండి.
ఆగ వాడదంట, ఆడు చూపించాడే, నువ్వు చూడలేదు.
ఎవరిదిరా చడ్డీ ఇది? రే పొట్టాడయ్యా,
ఎవరిది మాది లక్కీ? ఆ చడ్డీ ఎవరిది?
ఎవరిదిరా
తీసుకున్నా.
ఈ చడ్డీ? ఎవరిదిరా లక్కీ? ఎవరిది ఇది? ఎవరిది? ఇష్టం వచ్చిన చోట వేసేయడం కాదు, ఒక క్రమశిక్షణ ఉండాలి. అక్కడే బో దొరుకుతుంది, దుమ్ము దొరుకుతుంది అంటే ఏంటి దాని అర్థం?
ఉందిలే
నీ దుమ్ము దొరుకుతూ ఉండానే
నీకుందిలే ముందు ముందని కదమ్మా.
వద్దులే నాన్న, నీకు ఎక్కడ కావాలి అక్కడ వేసుకో చడ్డీలు.
నైట్ టైం ఫ్రీగా ఉంటుందని తీసేసాను పప్పా. ఉంటుందిగా తీసుకెళ్ళి పని మళ్ళీ అక్కడ పడేసాడు ఆడు.
ఆడు మా బాబుగాడు ఎందుకు చేయడు చూద్దాం అని చెప్పి చేస్తున్నాడు ఆడు. లేకపోతే ఎక్కడ తిని తీసుకెళ్ళి అక్కడ వేయటం ఏంట్రా చైనా? ఏరా దొంగ నా కొడుకు రే,
అంట.
దొంగ నా కొడుకు అంటే నువ్వు అంటున్నాడు ఆడు.
లక్కీ అయిపోయినాయి బేటా, వస్తుంది బావా నిమ్మలంగా. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం తెచ్చిద్దో చూడు.
చూడు కవర్ తెచ్చి చూడు బావా, కెమెరా ఆత్మ రన్నింగ్లో ఉంది చూడు బావా. ఆడెళ్ళి అని
చూస్తున్నాడు నిన్నే.
మనం అనకూడదండి. మళ్ళీ ఏమనలేదు నాన్న, సారీ, వెళ్ళి తెచ్చుకోపో వెళ్ళి తెచ్చుకోపో. ఆ చూపు ఎలా ఉంది తెలుసా? ఏంట్రా నా కొడుకు వాగుతున్నావు ఏదో అన్నట్టుంది. వాడు నార్మల్గా చూస్తే నా పని అయిపోయింది. ఇప్పుడు మా ఆవిడ పని పులిహోర చేసింది నా కోసం, పులిహోర. రే ఎవడు ఇక్కడ వేసింది?
అసలు వాడు చిరాకు చిరాకు చేస్తుంటే గబ్బ గబ్బ ఎప్ప తీసింది.
అవును ఏమైంది ఏమైంది ఆడికి?
ఏమో చికాకు చికాకు చేస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగో పిల్లలకి స్నానాలు అయిపోయినాయి. ఈరోజు నేనే స్నానం చేయించాను పిల్లలకి. అను ఏమో పులిహోర చేసింది. ప్రిన్స్ అమ్మ ఎన్ని రోజులైంది ప్రిన్స్ అమ్మ ఆయిల్ పెట్టుకొని? నిన్న
ట్వంటీ చెప్తున్నా పెట్టుకుంది.
నాలుగు రోజులు అవుతుంది ప్రిన్స్ అమ్మ తలకి ఆయిల్ పెట్టుకుని.
First four days five days ఉంచొచ్చు ఆయిల్ పెట్టి నీట్గా.
మంచిదే ఎండాకాలం ఉంచితే జిడ్డు వచ్చినా ఏం కాదు, జిడ్డు అయినా ఏం కాదు. సో అందుకని చెప్పేసి ఫ్రెష్గా తలస్నానాలు చేయించేసాను.
బట్టలు పిల్లలకి చూపించు.
ఫ్రెష్గా తలస్నానం చేసింది ప్రిన్స్ అమ్మ. లక్కీ నా కొడుకు కూడా తలస్నానం చేశాడు. ఏంటో మరి అడు గీరేసుకుంటున్నాడు. నేను స్నానం చేస్తుంటేనే అను తీసుకొచ్చేసి బాగా వీడికి స్నానం చేయించావు అని చెప్పేసి ఇచ్చింది. స్నానం చేయించేసాము, అయిపోయింది స్నానాలు. ఇప్పుడు పులులు వేటాడే టైం మొదలైంది పులిహోర కోసం. అవా బా వేడి వేడిగా ఉంది, రావే త్వరగా. ఫ్రెండ్స్ ఇదిగో పులిహోర అయితే రెడీ అయిపోయింది.
ఈ పులిహోరను ఫుల్ మాత్రమే తినాలి. ఇక్కడ ఎవరైనా పులులు లేకపోతే పక్కకి వెళ్ళండి అమ్మా.
అయితే ఇప్పుడు నువ్వే వెళ్ళాలి ఫస్ట్. బాబా అరవరా
ఆడే నేర్పాడు.
తీసుకో ఇచ్చిన. ఈ లక్కీగా చూసారు అసలు, బామ్మో పెద్ద పెద్ద అమ్మమ్మలు ఉంటారు చూసావా, అలా కూర్చుంది.
అమ్మా వేస్తానమ్మా. ప్రిన్స్ అమ్మ పప్పకి స్పూన్ అంటే ఇద్దేరా డప్పులు కొడుతున్నావు.
కాలేదేంటో డప్పు సుబాని. Time twelve forty thirty nine అయింది, ట్వెల్వ్ ఫార్టీ అయింది. అవును బుజ్జి, ఇదిగో ఇప్పుడు గంటలో మనం వీడియో అది ఎడిట్ చేసి పోస్ట్ చేసేయాలి.
ఇంకొంచెం
నేను తినేస్తున్నాను ఫస్ట్,
తినేసే.
ఫుల్ టైం అయిపోతుంది.
ఆహా, తినడానికి కాదురా, అందులో ఘాటు తెలియడం కోసం.
ఘాటు ఉంది అసలు పులిహోర ఎట్టుంటుందా?
ఎలా అనిపిస్తుంది నీకు?
ఘాటు కనిపిస్తుంది.
సూపర్ అనిపిస్తుంది కదా, డిఫరెంట్గా
పులిహోర పుల్లగానే ఉంటుంది, ఘాటుగా ఉంటుంది మరి.
డిఫరెంట్గా ఉందా లేదా? ఘాటుగా స్పైసీగా బాగుంటుంది.
అమ్మ ఆడు చూడు, ఆడు చూడు సూపర్ అంట. నా కొడుకేడు నా తండ్రి.
ఎలా ఉంది మా?
ఎలా ఉంది మా?
బాగుందా?
నేను తీస్తున్నప్పుడు నేను చెప్పినప్పుడు ఏం చేస్తావు పప్ప? తీయాలిగా నువ్వు వీడియో. కింద పడింది. ఎట్లా ఉంది బిడ్డ?
సర్లే బాగుంది అమ్మా.
సూపర్ ఉందా అమ్మా?
ఇలాంటి స్టాండ్.
అంట్లో ఉంటుంది ఏదో ప్లేట్ తెచ్చేపో.
ఏదో ఒకటి అక్కడ ప్లేట్ ఉంది స్టీల్ది, అదిగో అదే కింద దాని కింద ఉంటుంది.
సాజీ ఎలా ఉంది సాజీ పులిహోర?
బాగుంది బాగుంది.
ఇదిగోండి మొత్తం తినేసాము, అయిపోయింది, ఎత్తుంది. బాబా మందేం కూర ఈరోజు?
కూర మంచి చిక్కుడుకాయ, చిక్కుడుకాయ టమాటా
చిక్కుడుకాయ అక్కడా లేకపోతే మనమే అక్కడేనా?
అదే కూర మరి.
ఓకే. సో అదండి. ఇప్పుడు ఈ ఇప్పుడు
అన్నం వండేసాను కూర.
కూర కూర ఒకటే అక్కడ.
ఇదేమా మంచినీళ్ళు.
సో అదండి, ఇక్కడ నుంచేమో ఆ ప్రాంక్ వీడియో వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. సరేనా? ఇదండి ఆ వీడియో మొత్తం చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో మటు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి. Bye friends.
Bye.
ఏమైంది?
తలనొప్పి వస్తుందా? ఆయిల్ పెట్టినా? ఆయిల్ పెట్టినా? వదిన ఆయిల్ అంటే పెడతావా?
నేను పెట్టను ఇప్పుడు.
ఏ ఏమైంది పిచ్చిదానిలా అరుస్తావు?
క్షణం క్షణం
సరే ఏంటి దయ్యం పట్టినలా అది చేస్తున్నావు?
అట్లా ఉండకూడదు పెన్ను, నైట్ పూట ఇది వేసుకో.
జుట్టు
మమ్మీ.
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. పిన్న నైట్ పూట అలా ఉండకూడదు పిన్న.
ఏమైంది వదినా?
నా ఇది వేసుకో పిన్న, ఇట్లా ఉండకూడదు నైట్ పూట.
అక్క.
అక్క.
వద్దను.
ఎవరమ్మా నీ ఒంట్లోకి వచ్చింది? అను ఎవరో ఒంట్లోకి వచ్చింది?
నాకు ఇదే కావాలి, నాకు ఇదే.
పెట్టారు.
అమ్మా
బాబు పైన చూడరా బాబోయ్, వామ్మో, వామ్మో, వామ్మో. బాబా పైన చూడు, పైన చూడు.
I want you, Nannamma. I want you. I came for you, Nannamma. I won't leave you, Nannamma. Nannamma.
Anu ఆగాను.
Nannamma, what are you doing, Nannamma? We are friends now, Nannamma. Why are you leaving me? Please hold me. Hold me, please.
వద్దాను వద్దాను
Hold me. I love you, Nannamma. Hey. Hey.
వద్దాను. అబ్బో!
వద్దులే వద్దులే.
నువ్వు
ఇందాక చూసావా గోడ మీద ఎట్టుందో పైన?
అరే నేను పిన్నాను చూసి అది చూసేలోపు అది పోతుందిరా. చూసావు నువ్వు?
అక్కడ లైట్ పడంగానే నిజంగా ఉన్నట్టు సినిమాలు అలాగే తెస్తారేమో నాకు తెలిసి.
భయపడ్డావు కదా వదినా నీకు
నాకు భయం వేసింది.
నూట రెండు.
అసలు నా గుండె చూడు ఎలా కొట్టుకుంటుందో. అమ్మో
ఏంది అట్టుంది పైన?
అమ్మో అమ్మో పైన చూడు.